హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజు అమీర్పేటలో ఉండే famous pure veg restaurant Balaji family దాబాకి వచ్చాము. నిన్న చిల్డ్రన్స్ డే కదా, అందుకని మా సాయి మమ్మీ నన్ను ఎక్కడికైనా డిన్నర్కి తీసుకెళ్ళండి రెస్టారెంట్ కంటే మేము ఈ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఇక్కడ మేము first baby corn Manchurian order ఇచ్చాము. చాలా బాగుంది. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్రిస్పీగా, క్రంచీగా, టేస్ట్ కూడా బాగుంది. అది తిన్న తర్వాత panneer roll ఆర్డర్ ఇచ్చాము, కానీ అందుట్లో మాకు పన్నీర్ ముక్కలు అస్సలు కనబడలేదు. ఇక్కడ మా సాయి coke కావాలని అడుగుతున్నాడు ఆ బ్యారర్కి. ఒకటి కావాలా రెండు కావాలంటే ఒకటే అని చెప్పాడు. మేము ఎప్పుడు వచ్చినా ఈ రెస్టారెంట్కే వస్తాం ప్యూర్ వెజ్ తినాలనుకుంటే. కానీ ఇక్కడ నాకు ఒక పెయింట్ నాకు బాగా అట్రాక్ట్ చేస్తుంది. అదేంటంటే రాధాకృష్ణుల పెయింటింగ్ చాలా బాగుంటుంది. ఇంకా అప్పుడే డిన్నర్ టైం కాబట్టి అప్పుడే జనాలు వస్తున్నారు కొంచెం కొంచెం మంది. ఈ పన్నీర్ రోల్లో పన్నీర్ ముక్కలు లేకపోయినా టేస్ట్ అయితే బాగుంది. అంటే చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి మేడం అని చెప్పారు ఆ బేరన్ అడిగితే. తర్వాత kaju biryani ఆర్డర్ ఇచ్చుకొని తినేసి డిన్నర్ కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. తర్వాత సోంపు వేసుకొని వచ్చేటప్పుడు ఊరికే రావద్దు కదా, అందుకని టిష్యూ పేపర్స్ తీసుకొని వచ్చాను. మీకు ఎప్పుడైనా ఒకవేళ వెళ్ళాలనిపిస్తే ఇది అమీర్పేటలోని లాల్ బంగ్లా సైడ్ hdfc bank ఆపోజిటే ఈ రెస్టారెంట్ ఉంటుంది. ఈ రెస్టారెంట్కి అయితే ఫోర్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళేసి రండి. Thanks for watching.